మీ అందరికీ తెలుసు, చాలామంది చూసుంటారు, దర్శించి ఉంటారు. మేము ఇక్కడ సహస్రాబ్ది జరిగినప్పుడు 4 రోజులు ఉన్నాం. మళ్ళీ ఈ సంవత్సరం ఏప్రిల్లో ఇక్కడికి వచ్చాం, 28వ తేదీ. ఇవాళ డిసెంబర్ 27, అంటే ఎన్ని నెలలు? May, June, July, August, September, October, November, December, 8 నెలల క్రితం వచ్చాం. 8 నెలలు అలా గాల్లో కలిసిపోయి మళ్ళీ వచ్చాం. ప్రశాంత వాతావరణం, ఆ దివ్యమైనటువంటి స్థలం మనందరికీ ఇస్తుంది బలం. ఇప్పుడు ఆయన్ని చూస్తే మన జీవితానికి ఫలం, మన జీవితం అవుతుంది సఫలం. ఓసారి చూసేద్దాం, దర్శిద్దాం. జయ హో రామానుజ, జయ రామానుజ. రామానుజారి దివ్యాజ్ఞాం వర్ధతాం అభివర్ధతాం. శ్రీశైలేశదయాపాత్రం దీపజ్ఞాదిగుణామృగం యతీంద్ర ప్రవణం వందే రమ్యజామాతరం మునిం. నాదయామున మధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుక్మవ్యామోహతస్తదితరాణి భగవతోస్య దైకసింధో రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయాస్తనయా విభూతిమదన్వయానామాద్యస్తనః కులపతేర్ వకులాభిరామం భక్తాంగిరేణు పరకాల యతీంద్రకృష్ణాం పరాం నోతోస్మి నిత్యం. స్వచ్ఛిష్టమాలికాగంధబంధూరిష్ణవే నమో బ్రహ్మణదేవాయ గోబ్రాహ్మణితాయ జగద్ధితాయ కృష్ణాయ గోవిందాయ నమో నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యశ్చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో.
అప్పుడు మీకు వచ్చేస్తుంది ఏదో ఒక పేరు.
సమతామూర్తిగా సకల జనుల ఆర్తి తీర్చే స్ఫూర్తి ఈ దివ్య సాకేతంలో వెలసిన రామానుజుల వారి 216 అడుగుల మూర్తి పూజ్య శ్రీ త్రిదండి చిన్నజీయర్ స్వామి వారి యొక్క మనో సంకల్పం ఇక్కడ ఆవిష్కృతమై ఎందరికో ఆనందాన్ని, ఆధ్యాత్మికతని, నిబ్బరాన్ని, కొందరికి ఉబ్బరాన్ని కూడా కలిగి ఉండవచ్చు. కానీ ఈ కేంద్రం చాలామంది మనస్సులకి ఇంధనాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఆచార్యులు ఎప్పటి వారు 1000 ఏళ్ళు అయిపోయింది. 1000 ఏళ్ళు అయిపోతే రామానుజుల వారిని చూడడానికి, వారిని స్మరించడానికి, ఇంత కార్యం జరగడానికి, అంటే వారు చేసిన అప్పటి కాలంలో వారు చేసిన ఆ దివ్యమైనటువంటి కార్యక్రమాలే కదా ఇప్పటిదాకా ఇలా నడిపిస్తూ ఉన్నాయి. ఎక్కడో ఆర్తమూరులో జన్మించి గోదావరి జిల్లాలో కోనసీమలో ఇన్ని లక్షల మంది ఆర్తి తీర్చడానికి ఇక్కడ ముచ్చింతల్లో ఎంతమందో చింత తీర్చడానికి ఈ మూర్తిని మాత్రమే కాక ఆ చుట్టూ 108 దివ్యదేశాలులో 106 దివ్యదేశాలని అక్కడ ప్రతిష్ఠితం చేసి ప్రతి దివ్యదేశంలోనూ నిత్య కైంకర్యాలు ఏర్పాటు చేసి మనం అందరం తరించాలి అనే కేవల సంకల్పంతో ఇంత దివ్యమైన భవ్యమైన స్ఫూర్తి ఈ సమతా మూర్తి భగవద్ రామానుజుల వారిని ఇక్కడ మనకి ప్రతిష్ఠితులై మనందరినీ ఉద్ధరించడానికి ఇక్కడ అవతరించారని మనం చెప్పుకోవాలి. మా భాగ్యవశాన ఈరోజు పూజ్య త్రిదండి శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామి వారి దర్శనము, వారితో కాస్త భాషణము రెండూ జరిగి, ఈరోజు బుధవారం కావడం చేత మరి లోపలికి ప్రవేశం లేదు కాబట్టి లోపల తెలుగండి, తెలుగు కోదండరాముల వారిని గోదాదేవిని సేవించుకుని సాపాటు చేసి మేము ఇక్కడి నుంచి మళ్ళీ యాదగిరి గుట్ట వెళ్తున్నాం. మనిషి చాలా తిరగచ్చు, కానీ మళ్ళీ ఒక అమ్మ కడుపులోంచి ఇంకో అమ్మ కడుపులో తిరగకూడదు. అలా తిరగకుండా ఉండడానికి తీర్థయాత్ర అని పెట్టారు. తీర్థయాత్ర చేస్తే ఏమవుతుంది? తీర్థి కుర్వంతి తీర్థాని అన్నారు. అంటే గొప్పవారు, మహాత్ములు అయిన వారు గొప్ప గొప్ప తీర్థాలను కూడా పవిత్రం చేస్తారు. అంటే ఒక వ్యక్తి తలుచుకుంటే చాలా చేయగలడు. మరి ఈ స్వామివారు ఒక్కరేగా అలా నవ్వుతూనే ఇంత ఏర్పాటు చేసేసారు కదా. కేవలం ఏంటంటే సంకల్పం, సంకల్పం. అందుకని మనం కూడా మంచి సంకల్పాలతో ఈ సమతామూర్తిని వేడుకుంటూ, ఆయన్ని పాడుకుంటూ భగవన్నామాన్ని జీవితాన్ని సార్థకం చేసుకుందాం. అందరూ చెప్పండి, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ. ఎక్కడి నుంచి నాన్న?
చాలా సంతోషం చూస్తుంటా మిమ్మల్ని.
మేము అంటే యాక్చువల్గా నిన్న వేరే ప్లేస్కి వెళ్ళాం, కడ్తాల్. అక్కడ పెద్ద కార్యక్రమం జరుగుతుంది.
ఓకే ఓకే
సరే, మేము ముందే నిర్ణయించుకున్నాం ఎలాగా అందివే దగ్గర,
ఓకే ఓకే. అదే మేము అలా అనుకోకుండా వచ్చాము.
అంతేనా? అనుకోకుండా
మీరు తారసపడ్డారు.
చాలా విషయాలు జీవితంలో అనుకోకుండా జరుగుతుంటాయి.
అవునవును
అవి అదృష్టాన్ని ఆనందాన్ని తెస్తుంటాయి, కొన్ని దుఃఖాన్ని కూడా తెస్తుంటాయి.
అవును అవును
ఏం తెచ్చినా అది ప్రసాదం అనుకోగలగాలి కదా.
అంతే
అదృష్టం అంటే శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చెప్తారు, దృష్టము కానిది అని.
అంతే
దృష్టం అంటే దృష్టికి కనబడలేనిది. ఏ నువ్వా మీరు అంటుంటాం, అంటే అన్ఎక్స్పెక్టెడ్ కదా, అవునా?
అంతే.
ఇప్పుడు ఈ రామానుజ వారి మూర్తి ఇలా అక్కడ ఉండడానికి ఇదంతా వెనకాల డిజైన్ చేసిన ఆయన పేరు ప్రసాద్ స్థపతి గారు.
ఓకే ఓకే.
నిన్న నేను ఆయన ఒకే స్థలంలో ఉన్నాం.
ఆహా.
నేను మాట్లాడటం మొదలుపెట్టాక ఆయన కనబడ్డారు.
ఓకే.
తర్వాత ఇద్దరు మాట్లాడుకున్నాం, ఎందుకంటే మేము కలిసి ఉన్నాం తిరుపతిలో 25 ఏళ్ల క్రితం.
ఆహా. ఓకే. అచ్చా.
సో అలా ఆశ్చర్యం, ఆనందం. కానీ ఒక్కోసారి మనకు తెలియకుండా, మన ప్రమేయం లేకుండా, మన తప్పు లేకుండా జరగకుండా జరిగేస్తుంటాయి.
అవును
అప్పుడు మనం హతాశులం అయిపోతుంటాం, నాకెందుకు జరిగింది ఇలా అంటుంటాం. కానీ మనం స్వీకరించాలి. అది స్వీకరిస్తే మనస్సు శాంతిస్తుంది. ఫైట్ చేస్తే ఇంకా కోపం వస్తుంది.
అవును
దాని పాటికి అది వెళ్ళిపోతుంది కదా కుంటుకుంటూ కుక్క.
అవును అవును.
ఇప్పుడు దాంతో గొడవ పెట్టుకుంటే ఏం చేస్తుంది? దానిలో క్రోధం వస్తుంది, కరవడానికి ఎలా చేయాలని చేస్తుంది అది.
క్రోధం.
అలా మనస్సు కూడా కుక్క, అది కరవడం పక్క, ఎందుకంటే దానికి ఆల్రెడీ ఉంది తిక్క.
అంతే.
అందుకని దాన్ని మనం అలా వదిలేస్తే, దాంతో ఎక్కువ డీలింగ్ చేయకుండా దాని గురించి మాట్లాడతామని తెలిసిపోయింది ఏంటి వచ్చింది.
అదే వచ్చేసి
నాటక రంగానివే మనసా, తెగిన పతంగానివే మనసా. అందుకే మా పెద్ద స్వామి ప్రభుపాద వారు ఏం చెప్తారంటే, don't fight with Maya, just avoid Maya. అది గొడవ పెట్టుకుని ఎవరు గెలిచారు కనుక, అవునా? అందుకని ఇప్పుడు ఇలా చెయ్యాలి, రామానుజు వారు ఇక్కడ కూర్చోబెట్టాలి, ఇంతమందికి ఆనందాన్ని ఇవ్వాలి అనే సంకల్పం ఎక్కడి నుంచి కలిగింది? మనస్సులోంచేగా, అవునా? కాబట్టి మనస్సులో మనకి భావాలు కదులుతూ కలుగుతూ ఉంటాయి, చెడువి మంచివి కూడా. భగవద్గీతలో చెప్పారు. మరి ఎవరు రైట్ పర్సను అంటే కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు అర్జునుడు అడిగితే, సముద్రంలో తరంగాలు వస్తుంటే కానీ ఎప్పుడైనా అది దాటుతుందా చెల్లీలు కట్ట? సత్య నెక్స్ట్ అక్కడ వరకే కదా.
అంతే.
అలా చూడు, ఆ పోలిక చూడు కృష్ణుడు. అలా మనస్సులో చాలా కోరికలు కలిగినప్పటికీ వాటిని తీర్చుకొన యత్నించని వాడే శాంతిని పొందును. అర్థమైందా? ఇప్పుడు ఎవరిదో కారు తాళం కనబడిందని, కారు కనబడిందని, డ్రైవింగ్ వచ్చని వేసిపోతే ఏమైపోతాయి? తర్వాత మూసిపోతాయి దారులు. వేసిపోతే మూసిపోతాయి, పట్టుకోరేటి, సీసీ కెమెరాలు లేవేటి, ఓసీగా వచ్చిందని వేసిపోతే కదా. కాబట్టి ఇది మనది కాదు అని ఎవరు చెప్పాలి? బుద్ధి చెప్పాలి. మనస్సు వాగితే దానికి బుద్ధి చెప్పాలి. మనస్సు వాగితే మనసుకు బుద్ధి చెప్పాలి. అందుకే ఆ బుద్ధి చెప్పాలంటే ఏం చేయాలి? అది శుద్ధి కావాలి. శుద్ధి కావాలంటే ఏం చేయాలి? బాగా వినాలి. రెండు చెవులు ఒక చెయ్యి ఒక నోరు ఎందుకు పెట్టాడు? Thank you sir. నువ్వేనా? ఎక్కడే బిస్కెట్లు?
నా కార్లో.
ఆహాహా, పర్లే. అది that dog born not for bourbon, దాని పేరేంటి? అందుకే చెప్పాను అదన్నమాట. పర్లే పర్లే నాన్న, చాలా సంతోషం నాన్న, మళ్ళీ కలుద్దాం. జై శివనారాయణ. జై శివనారాయణ.